నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. ఈరోజు 25వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం ఆదివారము. ఇంక బయట ప్రాంతాల మార్కెట్లకు వెళ్తే వీకోట 15 కేజీల బాక్సు 100 రూపాయలు అయితే టాపు. వడ్డిపల్లి 15 కిలోల బాక్సు 120 రూపాయలు అయితే టాపు. చిక్బల్లాపూర్ 15 కేజీల బాక్సు 130 రూపాయలు అయితే టాపు. కలకడ 15 కేజీల బాక్సు 130 రూపాయలు అయితే టాపు. కోలార్ 15 కేజీల బాక్సు 220 రూపాయలు అయితే టాపు. చింతామణి 14 కేజీల బాక్సు 225 రూపాయలు అయితే టాపు. పుంగనూరు 15 కేజీల బాక్సు 140 రూపాయలు అయితే టాపు. పాలకోడ్ 15 కిలోల బాక్సు 110 రూపాయలు. కలికిరి 15 కిలోల బాక్సు 120 రూపాయలు. బాగేపల్లి 15 కేజీల బాక్సు 170 రూపాయలు. నాసిక్ 20 కిలోల బాక్సు నాటి అయితే 300 టాపు, సీడ్ అయితే 850 రూపాయలు టాపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.